పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నిజామాబాద్ పట్టణం జిల్లా కేంద్రంలోని బాపూజీ వచనాలయం ప్రాంతంలో స్వాతంత్ర సమరయోధులు, పెద్దలు, గౌరవనీయులు స్వర్గీయ రుక్మారెడ్డి గారు నిజామాబాద్ పట్టణంలోని ఎంతోమంది పేద విద్యార్థులకు, ప్రజలకు, సామాన్యులకు అందుబాటులోకి విజ్ఞానాన్ని, విద్యను అందించే ఉద్దేశంతో ఈ యొక్క ప్రతికా పత్రికలు కానీ, లేకపోతే నవలలు కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర స్కూల్ పుస్తకాలు లాంటివి విశ్వవిద్యాలయాల్లో, విద్యాలయాల్లో, కాలేజీల్లో దొరకనటువంటి పుస్తకాన్ని, వాళ్ళ సిలబస్ పుస్తకాన్ని కూడా తెప్పించి ఒక లైబ్రరీని, వచనాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది నిజామాబాద్ పట్టణ ప్రజలు, జిల్లా ప్రజలు చదువుకొని మంచి ఉపాధి ఉద్యోగాలలో రాణించాలని సదుద్దేశంతో మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని సర్వేజన సుఖినో భవంతు పేరుతో బాపూజీ వచనాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ వచనాలయాన్ని ఆయన ట్రస్ట్గా ఏర్పాటు చేసి దానికి ఒక కార్యదర్శిని ఏర్పాటు చేసి దానికి ఒక బైలాస్ నియమావళిని ఏర్పాటు చేశారు. ఆ నియమావళి ప్రకారము కార్యదర్శి ఒకరుంటారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి పాలక వర్గాన్ని ఆ సభ్యులు దాంట్లో చేరినటువంటి సభ్యులు ఎన్నుకుంటే ఆ పాలకవర్గం ఐదేళ్లు పనిచేస్తుందని నియమావళి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కాలక్రమేణా వారు ఏర్పాటు చేసినటువంటి బాపూజీ వచనాలయ స్థలము నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నడిబొడ్డున ఉన్నటువంటి స్థలము ఆ ఆ రోజు అంత ప్రాముఖ్యం లేదు. కానీ ఈ రోజు పట్టణం విస్తరించి ప్రతి గజం జాగా కూడా ఇవాళ ముఖ్యమైనది పట్టణ నడి కేంద్రంలో ఎప్పుడు జనసమ్మర్దంగా ఉండేటువంటి ఆ స్థలము ఇవాళ కోట్లకు పడగలెత్తడంతో ఆ స్థలం పైన కొంతమంది సారా వ్యాపారులు, కళ్ళు ముస్తదారులు, తర్వాత మద్యం వ్యాపారులు దాని మీద కన్నేశారు. అందుకోసం ఆ పాలక వర్గాన్ని తన కనుసన్నల్లో పెట్టుకోవడానికి నానా అవస్థలు పడుతూ నానా అకృత్యాలకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో నేను నామినేషన్ అందులో సభ్యుణ్ణి. నేను నామినేషన్ వేస్తే నా నామినేషన్ని తిరస్కరించారు. కారణం ఏం చెప్పారంటే బైలాస్లో లేని విధంగా కొత్తగా మేము కానూన్ చేశాము, ఐదేళ్ళు సభ్యత్వం ఉంటేనే ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారి పోటీ చేయాలి, రెండేళ్ళు సభ్యత్వం ఉన్న వాళ్ళు ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శి, కార్యవర్గ సభ్యులకు పోటీ చేయాలని. ఇది ఎక్కడి సాంప్రదాయమయ్యా బాబు? ఎందుకంటే ప్రతి సభ్యుడికి హక్కు ఉండాలి, పోటీ చేసే హక్కు ఉండాలి. పది రూపాయలకైనా సభ్యత్వం పెడితే మీరు పదకొండు వందలు చేశారు. తర్వాత పదకొండు వందలు లైఫ్ లాంగ్ శాశ్వత సభ్యత్వము చేస్తే మీరు దాన్ని మూడు వేల ఏడు వందల యాభైకి పెంచారు. ఇది పద్ధతి కాదు అని చెప్పితే చెప్పినటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికల్లో మమ్మల్ని పోటీ చేయనీయకుండా అడ్డుకోవడానికే ఈ ఐదేళ్ళు రెండేళ్ళు అనేది కొత్త డ్రామా మొదలెట్టారు. దీనిపైన నేను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు నిన్న మొన్న పంతొమ్మిదో కోర్టులో న్యాయమూర్తి గారు విచారణ చేసి ఆయనతో దీనిపైన నాలుగు వారాల్లోగా మీ యొక్క రికార్డు అంతా తీసుకొని కోర్టుకు సమాధానం చెప్పాలని వారు బాపూజీ వచనాలయ కార్యదర్శికి ఎన్నికల అధికారికి నోటీసులు పంపించడం జరిగింది. ఆ నోటీసులు పంపించిన మేరకు నిన్న ఎన్నికల అధికారిని కలిసి, సార్ నాలుగు వారాలు మీరు ఎన్నికలు వాయిదా వేయండి, కోర్టులో నాలుగు వారాలు వాయిదా వేశారు అని అంటే మేము వెయ్యము, ఎన్నికలు జరుపుతామని మొండిగా పోతున్నారు. ఎన్నికలు జరపడం వలన నాలుగు వారాల తర్వాత హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడి ఉండాలి. కాబట్టి ఎందుకు ఈ విధంగా ఇంత ఆగమేఘాల మీద వీళ్ళు ఎన్నికలు నిర్వహిస్తున్నారంటే, ఈ ఎన్నికల్లో ఒకనాడు సారా కాంట్రాక్టరు డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, మళ్ళా కళ్ళు డిపోలో డైరెక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి, సర్దార్ అలీఖాన్ లేఅవుట్లలో ఆ లేఅవుట్ ఆయనను పంపించి ఒక్కొక్క ప్లాట్ ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా టౌన్ బ్యాంకులో మొత్తం టౌన్ బ్యాంకునే ఖాళీ చేయించి మూతపడేటట్లు చేసినటువంటి ఆ యొక్క చైర్మన్ మిత్రుడు, వాళ్ళ సిండికేట్ మెంబరు ఆయన ఈ పాలకవర్గంలో ప్రధాన హోదాలో ఉండి ఇదంతా చేస్తూ ఉన్నారు, మా అడ్డుకుంటా ఉన్నారు, నిలదీసే వాళ్ళని రానియకుండా చేస్తూ ఉన్నారు. ఆయన ఈ యొక్క ఆస్తిని భవనం కొత్త భవనం కడతామనే పేరుతోని పాత భవనాన్ని కూలగొట్టి వెనకకు జరిపి మరి నాలుగు కోట్లు ఆయన టార్గెట్గా వసూలు చేయాలనే ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నట్లు మాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఆయన ప్యానల్ నుండి ఆయననే కాదు, తర్వాత డిపోలో పనిచేసేటువంటి క్యాషియర్ను కూడా ఈ ఎన్నికల్లో క్యాషియర్గా పోటీ పెట్టడం జరిగింది ఆయనతో పాటు. అంతేకాదు ఉపాధ్యక్షుడిగా లిక్కర్ డాన్ మాఫియా నవీపేటకు చెందినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఉపాధ్యక్షుడిగా ప్యానెల్లో పెట్టారు. అంటే సారా కాంట్రాక్టర్లు, మద్యం కాంట్రాక్టర్లు, కళ్ళు ముస్తదారుల రూపంలో ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఈ విద్యను పేద ప్రజలకు, పిల్లలకు, ప్రజలకు విద్య నేర్పేటువంటి విశ్వవిద్యాలయం లాంటి ఈ యొక్క బాపూజీ వచనాలయంలో చేరి వీళ్ళు కుట్రలు చేస్తూ ఉన్నారు. ఈ ఆస్తి కోసం వీళ్ళందరూ తంటాలు పడుతూ ఉన్నారు అనే ఉద్దేశంతో నేను పోటీ చేయడానికి సిద్ధపడ్డా. నా నామినేషన్ని రిజెక్ట్ చేయించారు. కాబట్టి వీరి నియమావళిలో లేదు, బైలాస్లో లేదు. కానీ కొత్తగా యాక్ట్ మేము చట్టం చేశామని, కొత్తగా తీర్మానం చేశామని ఎవరిని రానియకుండా ఆ యొక్క ఆస్తికి వీరు తన్లాడుతూ ఉన్నారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికే నేను ఎన్నికల్లో పోటీ చేశాను. ఈ నామినేషన్ని ఉపసంహరించి నా నామినేషన్ను రిజెక్ట్ చేసినంత మాత్రం నన్ను ఊరుకునేది లేదు. న్యాయ పోరాటం చేస్తూ ఉన్నా, న్యాయస్థానం ఏం తీర్పిచ్చినా నేను దాన్ని కట్టుబడి ఉంటా. కానీ వీళ్ళ ఆటలు కూడా సాగనీయ. ఎందుకంటే నేను విద్యార్థి దశ నుంచే ఖలీల్వాడి గ్రౌండ్ కోసం పోరాటం చేయడం జరిగింది. పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడే ఒక్క సంవత్సరం పాటు ఖలీల్వాడి గ్రౌండ్ను వ్యాపారుల పరం కానీయకుండా అది విద్యార్థులకే చెందేటట్లు కృషి చేస్తే ఒక సంవత్సరం ఉద్యమం తర్వాత అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రత్యేక దూతను పంపించి ఆ ఖలీల్వాడి గ్రౌండ్ని రక్షించింది, కాపాడినాము. ఇయ్యాల అది పేద ప్రజలకు దవాఖానగా మెడికల్ కాలేజీ రావడానికి ఉపయోగపడింది.
అదేవిధంగా ఈ బాపూజీ వచనాలయం కూడా నిరుపేదల కోసం ఉద్దేశించి దాన్ని ఏర్పాటు చేసినటువంటి లక్ష్యం పక్కదారులు బట్టి ఇవాళ వ్యాపార సముదాయాల కోసం స్థలాన్ని ఆక్రమించడం కోసము ఈ యొక్క ముస్తదారులు ప్రజలకు కళ్ళు, సారా, మద్యం. ఈ వ్యక్తి మొన్నటికి మొన్న రెండు సంవత్సరాల క్రితము ఈ యొక్క వైన్స్ల టెండర్ లోపల ఇరవై షాపులకు టౌన్లో టెండర్లు వేయడం జరిగింది. ఒక్కో షాపుకు రెండు లక్షలు డిపాజిట్ కట్టాలి, ఒక్క షాపు కూడా నాకు రాలే. మరి ఇరవై షాపుల కంటే రెండు లక్షల చొప్పున నలభై లక్షలు వృధాగా పోయినాయి. అలాంటి లిక్కర్ మాఫియా, ఈ డాన్ మాఫియా, తర్వాత ఈ యొక్క కళ్ళు ముస్తదారులు ఈ విధంగా పేద ప్రజలకు సంబంధించినటువంటి ఈ యొక్క బడుగు బలైన వర్గాల పిల్లలకు చదువుకోవడానికి ఉపయోగపడేటువంటి దీనిపైన కన్నేశారు. ఈ కుటిల రాబందుల రాక్షసుల యొక్క అవినీతి కబంధ హస్తాల నుండి గాంధీజీ పేరు మీద ఉన్నటువంటి బాపూజీ వచనాలయాన్ని కాపాడడానికి సర్వశక్తులు ఒడ్డుతాం. ఇందూరు ముద్ద బిడ్డగా, పోరాటాల పూర్తిగడ్డగా మా ప్రాణాలైనా అర్పిస్తాం. ఈ అవినీతి పరుల భాగోతాన్ని బట్టబయలు చేయడానికి ప్రజలందరూ కూడా నా యొక్క పోరాటాన్ని మద్దతు ఇవ్వాలని, నాతో కలిసి రావాలని, వీరి యొక్క కుటిల కుయం కుయుక్తుల నియంత్రణకు వ్యతిరేకంగా పోరాటానికి మళ్ళీ సిద్ధం కావాల్సిందిగా నేను అందరితో కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ఈ సందర్భంగా మీకు పిలిపిస్తా ఉన్నాను.